గాంధీ ఆశ్రమం ద్వారా సేవలు అందించడానికి సహకరించిన వివిధ వర్గాల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు గాంధీ ఆశ్రమం నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి బుధవారం తెలిపారు. ధర్మదాతలు, ధర్మకర్తలు వారితో పాటు tenali శాసనసభ్యులు, మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్, శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ తదితరులతో పాటు ప్రజలందరికీ నూట యాభై ఆరవ గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు ఆయన చెప్పారు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న డాక్టర్ రవివరపు కృష్ణతేజ గారు, తండ్రి హరీష్ గారు, వీరు అమెరికాలో ఉంటారు. వీరు నిత్యావసర సరుకులు అందజేశారు. అదేవిధంగా తుమ్మల రామగోపాల్ గారు, కూచిపూడి, తండ్రి తుమ్మల భుజంగరావు గారు, తల్లి సంధ్యారాణి గారు, వారు కూడా ఈ ఆశ్రమంకి ఈ రోజున భోజనముల నిమిత్తం రెండు వేల ఐదు వందల రూపాయలు విరాళం చేశారు. వారికి ధన్యవాదములు. తుమ్మల రామగోపాల్ గారు కూచిపూడి, వీరి తండ్రి తుమ్మల భుజంగరావు గారు, తల్లి సంధ్యారాణి గారు రామగోపాల్ బర్త్డే సందర్భంగా ఆశ్రమవాసుల భోజన నిమిత్తం రెండు వేల ఐదు వందల రూపాయలు విరాళం చేశారు. రామగోపాల్ గారికి ఆశ్రమ తరఫున జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ ప్రతిరోజు కూడా ఇక్కడ ఏదో కార్యక్రమం దాతలు తమ వంతు సహాయం చేస్తున్నారు. వారందరూ కూడా ఇక్కడి నుంచి వారికి ఆశీస్సులు నిత్యం పంపటం జరుగుతుంది. ఇది ఒక ఆత్మవిశ్వాసంతో చేసే ప్రక్రియ, వస్తు రూపంలో కనపడదు. ఆశీస్సులు మాత్రం గాంధీ గారు, కస్తూర్బా గారి గారికి ఆశీస్సులు ఎల్లవేళ వాళ్ళందరూ కలగాలని ప్రార్థిస్తున్నాను.
గాంధీ ఆశ్రమానికి కొల్లిపర గ్రామం తరపున అన్నదానానికి ఇచ్చాము.
రెండు వేలు ఇచ్చారు.
రెండు వేలు ఇచ్చాము.